ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం, ఇది పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వానికి. ఎలక్షన్లో ఎట్లా గెలవాలి, ఎట్లా మోసం చేయాలి, ఎట్లా మాటలు మాట్లాడాలి, బయటపడాలి ఎట్లా అనే ఆ స్ట్రాటజీ తప్ప రైతులను ఎట్లా బాగు చేయాలనే ఒక స్ట్రాటజీ లేదు. అడుగు అడుగునా రైతులను మోసమే. రైతు బంధు ఇస్తామన్నారు, ఎగ్గొట్టిర్రు. కరెంటు మంచి పుష్కలంగా ఉండేది, మొత్తం కరెంటు పోయింది. ఇప్పుడు రేపు మాకు కరెంటు మీటర్ కూడా పెడతారని అంటున్నారు. గిట్టుబాటు ధర వడ్లకు రాలేదు, మక్కలకు రాలేదు, ఏ దానికి రాలేదు. పంట రైతు ఏడుచుకుంటేనే పండిస్తున్నాడు. ప్రతి రైతులు మళ్ళా వెనకటికి telangana రాకముందు ఏ గోస ఉందో సేమ్ మళ్ళీ అదే వెళ్ళే దారికి దగ్గర దగ్గర వస్తుంది.
ఊర్లలో కరెంట్ కరెక్ట్ ఏం వస్తలేదు.
కరెంటు కరెక్ట్గా వస్తలేదు, రైతు బంధు కరెక్ట్గా వస్తలేదు, ధర లేదు, గిట్టుబాటు ధర. ఇలా పంట కన్నా ముందు ఎంత పంట పండుతుందని చెప్పి ప్రతి మండలానికి ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నాడు. ఏ పంట ఎంత ఎన్ని ఎకరాలు అనేది, నాటేసినప్పుడు వరి ఎంత, విత్తనాలు వేసినప్పుడు పత్తి ఎంత అని తెలుసు. మరి ఇంత పత్తి సాగు అవుతుంది, ఎంత పండుతుంది ఎస్టిమేషన్ వేసి దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి. ఇలా ఏం నిబంధనలు అండి? పత్తి పంట ఎప్పుడు పండితే అప్పుడు అమ్మడానికి వెసులుబాటు ఉండాలి, అంతేగాని ఈ డేట్ లోపల అంటే దానికి ఒక నిబంధన, రైతుకు నిబంధన ఉంటుందా? రైతు ఎంత పండిస్తే అంత ఇవ్వాలా అంటే ఎక్కువ పండించడం తప్ప నువ్వు ఎకరాకు 7 క్వింటాలు కొంటాని ఏం నిబంధన అది? ఎవడు చెప్పి ఏ దిక్కుమాలిన నిబంధన అది? మరి 10 క్వింటాలు పండింది, ఇప్పుడు ఏడబోయాలి, మరి ఏడబోసుకోవాలి? ఇదే మిల్లు దగ్గర తగలబెట్టిపోయాడు ఒక రైతు, ఏడ్చుకుంటా పత్తిని మొత్తం అంటిపెట్టిపోయాడు. నాశనం అయిపోవాలి ప్రభుత్వాలు ఇట్లా చేస్తున్నాయని చెప్పేసి. కనీసం కనిపింపగలరు కదా. 7 క్వింటాలు కొన్న తర్వాత మిగతా ఎవడు కొనాలా?